హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన చూస్తున్నారు కదా, ఆ మోడల్ నెక్ చూపించమని ఒక సిస్టర్ అడిగారు. అయితే అది నేను ఒక వేస్ట్ క్లాత్ మీద అయితే చూపిస్తున్నాను. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా అలాగే కుట్టుకున్నారంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది, అదేవిధంగా షేప్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి క్యాన్వాస్ అండి. నేను ఒకేసారి పది మీటర్లు అయితే తెచ్చుకున్నాను. నాకు పది మీటర్లు రెండు వందల రూపాయలకి అయితే వచ్చింది. అంటే బల్క్లో తీసుకున్న వల్ల మేబీ తక్కువ అవ్వచ్చు, కానీ సపరేట్గా తీసుకుంటే ఎంత వస్తుందో ఎంత అవుతుందో కూడా నాకు తెలీదు. సో అయితే నేను ఒక్కొక్క పీస్ తీసుకుని అవసరమైనప్పుడు కుట్టుకుంటానన్నమాట. ఒకేసారి తీసుకున్నాం అనుకోండి వేస్ట్ అయిపోతుంది, గమ్ము కూడా పాడైపోతుంది. అందుకని ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టేస్తాను. నేను వన్ వన్ మీటర్ తీసుకుని చేసుకుంటున్నానండి. ఇలా ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను, స్కిప్ చేయకండి. రెండు రకాలుగా చూపిస్తాను. అంటే బాగా భారీ పెద్ద సైజు అంటే మీకు బాగా లావు ఉన్న వాళ్ళకి ఎలాగా, మామూలుగా ఉన్న వాళ్ళకి ఎలాగా కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పెద్ద సైజు చూపిస్తాను బ్రాడ్గా రావడానికి. నేనైతే ఒక మూత లాంటిది తీసుకున్నాను, విక్స్ బాక్స్ చిన్నపిల్లలకి రాస్తాం కదా, అదైతే తీసుకున్నాను. అది నాకు అందుబాటులో ఉంది. ఒకటి పావు ఉంది వెడల్పు, ఓకేనా. ఇది సగానికి ఫోల్డ్ చేసేసి పెద్ద సైజు చూపిస్తానండి, తర్వాత చిన్న సైజు చూపిస్తాను. కింద మనకి ఒక వన్ ఇంచ్ వదిలేయండి ఖర్చు కోసం. ఒక వన్ ఇంచ్ వదిలేస్తే ఖర్చు కోసం సరిపోతుంది. నాకు ఖర్చులతో కలిపి, అంటే క్యాన్వాస్ కోసం ఖర్చు అండి ఇది, మనకి నెక్ కాదు, క్యాన్వాస్కి దగ్గర మనకు ఖర్చు ఉండాలి, అందుకని వన్ ఇంచ్ వదిలేసాను. నెక్ డీప్ ఖర్చులతో కలిపి ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఆరున్నర ఇంచులు అంటే కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుంది అనమాట. రెడీ అయిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుంది. అలా వచ్చేటట్టే నేను డైరెక్ట్గా ఆరున్నర ఇంచులు తీసేసుకున్నాను. నేను ఇప్పుడు విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. కింద కింద మూడున్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే చెప్పాను కదా పెద్ద సైజ్ అని. అందుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక వన్ ఇంచ్ అలా తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు తీసేసేయండి. తీసేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు బయటకు వేయకూడదండి. ఇలా బయటికి అంటే గీత బయటికి వేస్తే ఏమవుతుందంటే మనకి బాగా బ్రాడ్ అయిపోతుంది అనమాట. సో స్కాలప్స్ అనేవి చాలా బ్రాడ్గా వచ్చేస్తాయి. నెక్ అనేది మన వైపుకి వేసుకుంటే అప్పుడు మనకి స్కాలప్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. మన వైపుకి ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇప్పుడు మనం ఒక మూత లాంటి తీసుకుని ఈ హాఫ్ ఇంచులోనే ఇలాగ షేప్ అనేది తిప్పాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ అనేది తిప్పాలి. ఇప్పుడు మనకి బ్రాడ్గా రావాలి కదా, అంటే పెద్ద సైజుకి అనమాట, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ అలాంటి వాళ్ళకి. సో ఇలాగా మళ్ళీ అటువైపు నుంచి ఇలాగా చూడండి, నేను చేతితో చేస్తాను మీకు బాగా వస్తుంది. ఇలాగా రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ బయట నుంచి ఇలాగా తీయాలి. నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది, వీళ్ళ పర్సనాలిటీకి సెట్ అవుతుంది. ఇలా రౌండ్ రావాలన్నమాట, ఇలాగ రౌండ్గా రావాలి ఇలాగా, ఓకేనా. ఇలా షేప్ అనేది ఇలా రావాలి. మనం ముగ్గులు పెట్టుకుంటాం కదా, ఇలాగా మనం తిప్పుతూ ఉంటాం కదా, అలా షేప్ రావాలన్నమాట. చాలా ఈజీయే, దీనికోసం మరీ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు నేను నెక్ కట్ చేయను.
నెక్ కట్ చేయకుండా ఫస్ట్ వచ్చేసి నేను క్లాత్కి గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. గమ్ ఉంది ఆల్రెడీ, గమ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక సైడ్ గమ్ ఉంటుంది, ఒక సైడ్ మామూలుగా ఉంటుంది అనమాట. ఈ క్యాన్వాస్ క్లాత్కి గమ్మున్న చోట క్లాత్ పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. ఇటువైపు కూడా మనకి మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. దీని ప్రకారం ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఈ మెథడ్ అనేది బాగా కొత్త వాళ్ళకి, అంటే ఇప్పుడే మనం కొత్తగా ఫస్ట్ టైం కుడుతున్నాము అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా కట్ చేసి పెట్టేయచ్చు. ఇంకా అటు ఇటు జరగదండి. నేను చెప్పినట్టు కనుక మీరు ఇలా కుట్టారంటే అసలు జరగదు. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ మీద పెడుతున్నానండి, ఓకేనా? లైనింగ్ క్లాత్ మీద పెట్టి అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పుతాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేస్తాను. ఇది పెద్ద సైజ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫార్టీ ప్లస్ కన్నా ఎక్కువ బాగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతేనే సెట్ అవుతుంది, ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగ నీట్గా ఐరన్ చేసేయండి. కట్ చేసేసేయండి. ఇప్పుడు కట్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇది కట్ ఇది స్టిచ్చింగ్ చేయనండి, చిన్నది స్టిచ్చింగ్ చేస్తాను. ఇది బాగా బ్రాడ్ది కదా, సో నా సైజు ఉన్నది స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇది మనకి మూడు ఇంచులు వచ్చింది కదా, లోపలికి స్కాలప్ వేస్తే రెండున్నర ఇంచులు వచ్చింది. కానీ ఇక్కడ విడత మాత్రం మనం మూడు మూడున్నర తీసుకున్నాం, కింద నెక్ డీప్ దగ్గర విడత వచ్చేసి. ఇప్పుడు ఫుల్ హీట్లో ఉండాలి ఐరన్. ప్రతి పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మీకోసము వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి అన్ని రకాలుగా చూపిస్తున్నానండి. అదే కస్టమర్ది అయితే కస్టమర్ది కేవలం వాళ్ళ కొలత మాత్రమే చూపిస్తాను, కానీ ఇది మీకోసం స్పెషల్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, క్లాసెస్ లాగా అనమాట. ఫుల్ హీట్లో ఉంటేనే అతుక్కుంటుంది, మళ్ళీ తీసేసి అతికిస్తే మాత్రం అతుక్కోదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. తీసేసి మళ్ళీ అతికించకూడదు. అయిపోయిందండి. దీన్ని ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని తిప్పేసుకుంటే ఇంకా మనకి నెక్ అనేది రౌండ్ అయిపో రౌండ్ అనేది బాగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తాను, ఇంకొక నెక్, అంటే ఇదే మోడల్ చిన్న సైజ్ అనమాట, మరీ బ్రాడ్గా రాకుండా చిన్నగా ఎలాగో చేసి చెప్తాను. ఇలా నీట్గా ఐరన్ చేసేయండి. ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు రెండు రెండోది చిన్న సైజ్ చూపిస్తాను. ఇది కూడా ఫోల్డ్ చేసేసుకుని కింద ఒక వన్ ఇంచ్ వదిలేయండి ఖర్చులకి. నార్మల్గా ఒక వన్ ఇంచ్ వదిలేయండి. వన్ ఇంచ్ వదిలేసుకుని హైట్ వచ్చేసి అంటే నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. షోల్డర్ దగ్గర మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని నేను నెక్ విడ్త్ పైన మూడు ఇంచులు కింద మూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మన వైపుకి జీరో పాయింట్ సెవెన్ అంటే నేను ఇందులో సగానికి అయితే మార్కింగ్ వేస్తున్నాను అనమాట. ఇలాగ సగానికి, ఇలా సగానికి. మీకు అంతగా తెలియకపోతే zero point seven, half inch కాదు, జీరో పాయింట్ సెవెన్ స్కాలప్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి నెక్ అనేది దీని మీదే కదా మొత్తం లుక్ అనేది. సో జీరో పాయింట్ సెవెన్ అనమాట. నేను చెక్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి జీరో పాయింట్ సెవెన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా జీరో పాయింట్ సెవెన్ రావాలి. రెండే రెండు స్కాలప్స్ వస్తాయి, అది కూడా ఆరున్నర విడ్త్ మనకి హైట్ తోటి. ఇంకోండి జీరో పాయింట్ సెవెన్ తీసేసుకుని ఇక్కడ షేప్ అనేది మనకి ఫ్రీ హ్యాండ్తో ఇవ్వాలన్నమాట. ఒకటికి రెండుసార్లు ప్రాక్టీస్ చేయండి స్లేట్ మీద రాకపోతే. జీరో పాయింట్ సెవెన్, ఇక్కడ జీరో పాయింట్ సెవెన్. ఇప్పుడు ఇలాగ షేప్ అనేది ఇలా తిప్పేసుకోవాలి మనకి ఫ్రీ హ్యాండ్ తోటే. మీకు అంతగా రాకపోతే ప్రాక్టీస్ చేయండి. ఇదిగోండి ఇలాగా ఇలాగా తెలిసిపోతుంది మనకి డ్రా చేసినప్పుడే నెక్ రౌండ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగా ఇలా కొంచెం షేప్ రావాలన్నమాట. ఇలా రౌండ్ షేప్ అనేది ఇలాగ రావాలి. ఇదిగోండి, ఓకేనా. ఇప్పుడు కట్ చేసాను. సేమ్ మనం ఎలాగైతే ఐరన్ చేసేసుకున్నామో క్లాత్కి అదే విధంగా ఐరన్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇక్కడ కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేయండి. ఒక వన్ ఇంచు ఖర్చు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కూడా నెక్ని ఇదంతా కూడా రెండో వైపు కూడా మార్కింగ్ వేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఫుల్ హీట్లో ఐరన్ చేసుకోవాలి, తక్కువ హీట్లో ఐరన్ చేయకూడదు. ఫుల్ హీట్లో ఐరన్ చేస్తేనే మీకు అతుక్కుంటుంది. చాలామంది నాకు ఇదే కంప్లైంట్లు ఇస్తున్నారు, నాకు అతుక్కోవట్లేదు అక్క అతుక్కోవట్లేదని. ఫుల్ హీట్లో ఉండాలి. ఒక్కసారి గమ్ము తీసామా ఇంకా అయిపోయినట్టు, ఇంకా ఆ క్లాత్ పనికిరాదు. మళ్ళీ వేరే క్యాన్వాస్ అయితే తీసుకోవాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఇలాగా చూసారు కదా, ఇంకో ఇలా వస్తుంది అన్నమాట షేప్ అనేది. ఇప్పుడు మనం ఐరన్ చేసేసుకుందాం. ఇంకోండి ఇవి రెండు మాట. ఇది నేను కుట్టాను, మీకు కేవలం చూపించడానికి మాత్రమే. క్లాసెస్ చెప్తే నేను ఇలాగే చెప్తానండి, అన్ని రకాలుగా కవర్ అయ్యేటట్టు చెప్తానమాట. ఇప్పుడు దీన్ని ఐరన్ చేసేసుకోండి, ఫుల్ హీట్లో పెట్టుకుని ఐరన్ చేసేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. వేస్ట్ క్లాత్ కదా అని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. నేను టైం అంతా కూడా మీకోసమే స్పెండ్ చేస్తున్నాను. ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, కొంచెం క్లాత్ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి క్లాత్ మీద పెట్టుకోవాలి. అంటే మీరు కుర్తీ అయినా సరే, ఏదైనా ఫ్రాక్ అయినా ఏదైనా సరే ఇలా పెట్టేసుకొని ఇలాగా ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుని మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోండి కదలకుండా, ఓకేనా? కొత్త వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్స్. ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకోసము. ఇప్పుడు మనకి స్టిచ్ ఎలా ఉందో, అంటే మార్కింగ్ ఎలా ఉందో దానిపైనే కుట్టుకుంటూ వెళ్ళాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అస్సలు జరగదు, ఎందుకంటే మిడిల్లో లాక్ వేసేసాం కదా. పైగా క్లాత్ను కూడా మనం క్యాన్వాస్ని క్లాత్ కూడా కట్ చేయలేదు క్యాన్వాస్ని, అందుకని అసలు ఎటు జరగదు. ఖచ్చితంగా మీ మాట వింటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుందండి, మనకు అస్సలు ఇబ్బంది ఉండదన్నమాట, మనల్ని ఇబ్బంది పెట్టదు. నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అవ్వండి. ఫ్రీ హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. అదొక్కటే, ఇంకేమీ లేదు. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపటమే. చూడండి ఇలాగా, ఓకేనా? అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఒక్క కొంచెం కుట్టు పక్క నుంచి కట్ చేయండి. మరీ తగ్గించి కట్ చేస్తే ఏమవుతుందంటే కట్ అయిపోతాయి కుట్టు అనేది. కొంచెం దూరం నుంచి కట్ చేయండి ఇలాగా. ఇలా నీట్గా కట్స్ వచ్చిన చోట కొద్దిగా చిన్న టక్ ఇవ్వండి, మరీ కుట్టు కట్ అయ్యేలాగా ఇవ్వకండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు క్యాలప్స్ అన్నీ ఓపెన్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. నేను పైన కుట్టు వేయట్లేదు. మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలి అంటే మాత్రం నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అవ్వండి. ఇలా చిన్నగా టక్ ఇవ్వండి, అందుకనే కొంచెం దూరంగా కుట్టమన్నాను. కుట్టుకి దూరంగా కట్ చేయాలన్నమాట ఇలాగా. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం అన్నీ కూడా స్లోగా. ఇలా చిన్న చిన్నగా ఇస్తున్నాను, కుట్టు కట్ అవ్వకుండా. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం.
ఇలా మొత్తం కూడా ఇలా స్లోగా ఓపెన్ చేసుకోండి. కుట్టు పక్క నుంచి కట్ చేయండి. ఇలాగా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ వెళ్ళి మంచిగా ఐరన్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న క్లాత్ని బట్టి కూడా ఫినిషింగ్ ఉంటుందండి. మనం కుట్టేదాన్ని బట్టే కాదు, క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉండాలన్నమాట. ఏ క్లాత్ మన ఒరిజినల్ క్లాత్ స్టిఫ్గా ఉంటే అదేవిధంగా ప్లెయిన్గా ఉన్నా కూడా బాగా హైలైట్ అవుతుంది కట్ వర్క్ అనేది, డిజైన్ అనేది. డిజైన్ ఉన్న మీద కట్ వర్క్ ఇస్తే మాత్రం అంత నీట్గా ఏం కనిపించదు. ప్లెయిన్గానే ఉండాలి, కొంచెం ప్లెయిన్గా ఉండాలి. మరీ మొత్తం ఆల్ ఓవర్ టైప్లో వర్క్ ఉంటే మాత్రం స్కాలప్స్ అనేవి నీట్గా కనిపించదు. సో అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసుకుని వచ్చేస్తాను. ఐరన్ కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసింది. ఇలాగ వచ్చేసి ఇలా షేప్ వచ్చింది చూసారా. అలాగా చిన్న దానికైతే, పెద్ద దానికైతే ఇంకా క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, బొమ్మకు వేసి చూపించాను. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.